హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మునిగాకుతో ఫ్రైడ్ రైస్. సూపర్గా ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మునిగాకు పొడి మనం ఒక్కసారి చేసి పెట్టుకుంటే మనకు ఎప్పుడు కావాలి తప్పుడు ఇలా రైస్ చేసుకోవచ్చు. పిల్లలకు లంచ్ బాక్సులలో వస్తాం, మనం అప్పటికప్పుడు చేసి పెట్టచ్చు ఒక ఐదు నిమిషాలలోనే. అంత బాగుంటుందండి. మునిగాకు తిననంటే తినరు కదా పిల్లలు. మునిగాకు మనకు హెల్త్ పరంగా ఎంతో మంచిదండి, అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఈ మునిగాకును మనం తయారు చేసి పెట్టుకుంటే మనకు ఎప్పుడు కావాలి అప్పుడు చేసుకోవచ్చు. టేస్టీగా పిల్లలకు కానీ మనకైనా ఏం కర్రీస్ లేనప్పుడు అప్పటికప్పుడు చేసుకోవచ్చు అండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మనకు హెల్త్ పరంగా వస్తే చాలా మంచిది కాబట్టి తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం దీని ప్రిపరేషన్ చూద్దాము. ఇప్పుడు కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల దాకా వేసుకోండి, అంతే. మనకు ఆయిల్స్ ఎక్కువ పట్టదండి. అట్లనే ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకొని పోపు వేగినాక మనం పచ్చిమిర్చి, ఉల్లిపా ఉల్లికాయ ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయను పచ్చిమిర్చి అంతా ఫ్రై కావాలి. చూడండి, ఫ్రై అయినాక ఒక్క స్పూను పచ్చిశనగపప్పు వేసుకోండి. రెండు స్పూన్ల దాకా పల్లీలు వేసుకోండి. పచ్చిశనగపప్పు కొంచెం నానబెట్టుకుంటే ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు మనకు పప్పు నానుతుంది. మనకు పోపులు వేగి చాలా బాగుంటుంది. ఇప్పుడు అట్లనే రెండు ఎండుమిర్చి, కొన్ని బాదాంలు వేసుకోండి, జీడిపప్పులు వేసుకోండి ఒక పది గల వేసుకొని పోపు అంతా వేగినాక ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు మనకు అదంతా ఫ్రై కావాలి పోపు అంతా. చూడండి, పోపు అంతా దాన్ని మీడియం ఫ్లేమ్ మీద మంచిగా వేపుకోవాలి. పల్లీలు వేసినాం కాబట్టి పల్లీలు, జీడిపప్పు అవన్నీ వేగాలి. చూడండి, పోపు అంతా మనకు చక్కగా ఎగింది. ఇప్పుడు ఇప్పుడు దాంట్లో సాల్ట్ వేసుకోండి, ఒక స్పూన్ వేసుకోండి సరిపోద్ది. ఒక మూడు టేబుల్ స్పూన్లు మునిగాకు పొడి వేసుకోండి. మునిగాకు పొడి మన ఛానల్ ఉన్నది చూడండి, ఇష్టం ఉన్న వాళ్ళు ఎలా చేసింది అన్నది తెలుస్తుంది. మునిగాకు పొడి మనం ఒకేసారి ప్రిపేర్ చేసి ఉంచుకుంటే మనకు రైసులో అయినా వేసుకొని తినచ్చు, పిల్లలు తినరు కదా, ఇట్లా ఫ్రైడ్ రైస్ లెక్క అయినా చేసి ఇవ్వచ్చు. మనకేం కర్రీస్ లేనప్పుడు సుతం ఇట్లా రైస్ సుతం చేసుకొని తినచ్చు. పిల్లలకు లంచ్ బాక్స్ అయినా పెట్టేసేయచ్చు, అంత బాగుంటుందండి. ఇప్పుడు ఒక కప్పు రైస్ వేసుకొని అంతా కలుపుకోవాలి. మనం రైస్ ఉడికించుకున్నప్పుడు కొంచెం సాల్టును కొద్దిగా ఆయిల్ వేసుకుంటే పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు రైస్ అంతా వేసుకున్నాక అట్లా కలిపేసుకున్నాడే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మునిగాకుతోటి పొడి చేసి ఉంచుకుంటే మనకి ఎప్పుడు కావాలి అప్పుడు ఇలా చేసుకోవచ్చు.
చూడండి, అంత ఒకసారి కలుపుకొని మనం స్టవ్ ఆపుకుందాం. ఐదే ఐదు నిమిషాలలో దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, ఇలా చేసి పిల్లలకు కానీ మీ ఇంట్లో వాళ్ళకి కానీ సర్వింగ్ చేయండి. చాలా టేస్టీగా, హెల్త్ పరంగా వస్తాం, చాలా మంచిది. మనకు హెల్త్ పరంగా చాలా మంచిది, టేస్ట్ చాలా బాగుంటుందండి. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్టీ, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కరివేపాకుతో ఫ్రైడ్ రైస్ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కరివేపాకు హెల్త్ పరంగా చాలా మంచిది కదా, కంటికి అయితే చాలా మంచిది. జుట్టు సుధం మనకు ఒత్తుగా పెరుగుతుంది. ఈ కరివేపాకు పొడి ఇట్లా తింటే జుట్టు రాలకుండా ఉంటుంది. హెల్త్ పరంగా అయితే చాలా మంచిది. పిల్లలు కరివేపాకుని తిననంటే మనం కూరలు వేసినా పొడి చేసినా తినరు కదా. ఇలా ఫ్రైడ్ రైస్ చేసి పెట్టండి, హ్యాపీగా తినేస్తారు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాము. ఇప్పుడు స్టవ్ అంటు పెట్టుకొని కడాయి పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. మనకు ఆయిల్ ఎక్కువ పట్టదు. ఇప్పుడు అందులో ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక రెండు స్పూన్ల పల్లీలు, ఒక స్పూను పచ్చిశనగపప్పు. దాన్ని ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకుంటే పప్పు నానుతుంది మనకు. అట్లా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక రెండు ఎండుమిర్చి, ఒక పది గల మిరియాలు, కొన్ని బఠానీలు వేసుకొని మనకు అవన్నీ ఎంపుకోవాలి. మనకు పల్లీలు అవన్నీ పోపంత వేగాలి మంచిగా. స్టవ్ సిమ్లో ఉంచుకొని అన్నీ ఎంపుకోండి. ఇప్పుడు మనం కొన్ని క్యారెట్ ముక్కలు తీసుకోవాలి. క్యారెట్ ముక్కలు సన్నగా కట్ చేసుకోండి. నేనైతే ఒక క్యారెట్ తీసుకున్నా. ఇప్పుడు మనకు క్యారెట్ ముక్కలు ఫ్రై కావాలి. క్యారెట్ అంతా ఫ్రై అయినాక చూడండి, మనకు అట్లా ఫ్రై కావాలి. ఇప్పుడు మనం ఒక ఆనియన్స్ను ఒక రెండు కానీ మూడు కానీ పచ్చిమిర్చి చిన్న కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని మనకు అవన్నీ ఫ్రై కావాలి. స్టవ్ సిమ్లో ఉంచుకొని అవన్నీ చక్కగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకుతో ఫ్రై కావాలి.
మనకి ఇది పిల్లలకు లంచ్ బాక్స్లో అయినా పెట్టచ్చండి. సాల్ట్ వేసుకోండి ఒక స్పూన్ దాకా. పిల్లలకు లంచ్ బాక్స్ పెట్టచ్చు. మనకు ఏం కర్రీస్ లేనప్పుడు సుధా చేసుకోవచ్చు. అప్పటికప్పుడు పొడి చేసి ఉంచుకుంటే మనకు కరివేపాకు పొడి మన ఛానల్ ఉన్నది, వెళ్ళి చూడండి. ఇప్పుడు మనకంత పోపు అంత వేగినాక ఒక హాఫ్ స్పూన్ దాకా పసుపు వేసుకోండి. చూడండి, పసుపు అంత వేసుకున్నాక ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మనం కరివేపాకుని ఒక్క మూడు టేబుల్ స్పూన్ల దాకా తీసుకోవాలి. మనకు పొడి ప్రిపేర్ చేసి ఉంచుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఒక్క మూడు టేబుల్ స్పూన్లు కరివేపాకు పొడి వేస్తున్నా. కరివేపాకు పొడి ఎలా చేసింది అన్నది ఛానల్లోకి వెళ్ళి చూడండి. కరివేపాకు పొడి తీసుకున్నాక అంత ఒకసారి కలుపుకోవాలి. కరివేపాకుతోటి కంటే ఈ పొడితోటి చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఒక కప్పు రైస్ తీసుకోవాలి. రైస్లో కొంచెం ఆయిల్ వేసి ఉడికించుకుంటే మనకు పొడి పొడిగా ఉంటుందండి. ఇప్పుడు రైస్ అంతా తీసుకున్నాక అంత ఒక్కసారి కలుపుకోవాలి. మనం ఈ రైస్ మనం ఎటన్నా ప్రయాణం చేసినా అప్పటికప్పుడు కలుపుకొని పొడి ఉంటే బాక్స్ పెట్టుకొని పోవచ్చండి. తొందరగా ఈజీగా హెల్దీగా ఎలా చేసుకోవాలన్నది ఒకసారి ఇలా చేసి చూడండి. చిన్న పిల్లలతో చేసే విధంగా ఉంటుందండి. టేస్ట్ సుతం అంత బాగుంటుంది. చూడండి, ఇప్పుడు రైస్ వేసుకున్నాక అంతా కలుపుకోవాలి. మనకు ఇందులో ఏరేది ఏం అవసరం లేదండి. ఇప్పుడు స్టవ్ ఆపుకుందాం. స్టవ్ ఆపుకొని సర్వింగ్ చేసుకోండి. మీ పిల్లలకు మీ ఇంట్లో వాళ్ళకు టేస్టీ అయిన రైసు అంత బాగుంటుందండి. మిమ్మల్ని అయితే చాలా మెచ్చుకుంటారు, అంత బాగుంటుంది. ఏం టిఫిన్ లేనప్పుడు సుతం ఇలా చేస్తాం రైస్ తోటి పెట్టచ్చండి. చూడండి, ఇప్పుడు సర్వింగ్ చేసుకుందాం. కరివేపాకు హెల్త్ పరంగా అందరికీ తెలుసు కదా, పిల్లలు తిననంటే తినరు. ఇలా చేసి పెట్టండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. చేసుకుని ఉడుస్తాం, చాలా ఈజీ. చూడండి, రైస్ అంతా ఒక బౌల్లోకి తీసుకొని సర్వింగ్ చేసుకునుడే. నేను జీడిపప్పులు ఇప్పుడు ఎత్తున్నా, మీరు కావాలితే పోపులైనా వేసుకోవచ్చు. కొన్ని జీడిపప్పులు పైనుంచి వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఒక్క నిమ్మకాయ పైనుంచి వండుకొని రైస్ అన్నది తినండి, సూపర్ ఉంటుంది నిమ్మకాయతోటి. ఇలా ఒకసారి ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వెంటనే.